ఉమ్మడి విశాఖపట్నం మన్యంలో కొంతమంది గిరిజనులు పుట్టతేనె, కర్రతేనె అమ్మకాలు చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటారు. Lambasingi, పాడేరు, అరకు కొండల్లో వచ్చే పర్యాటకులకు ఈ గిరిజనులు అమ్మకాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు నేరుగా కొండల్లో కర్రతేనె, పుట్టతేనె తీస్తారు. అయితే ఒరిజినల్ తేనె కాదో గుర్తించాలంటే ఈ టెస్టులు ఖచ్చితంగా చేయాలని Haribabu అంటున్నారు.
అయితే మేము అడవుల్లోకి వెళ్ళి మేము తేనె పట్టులు తీసుకొని శుభ్రంగా నీట్గా వడకట్టేసి సీసాలో పోసి అమ్ముతాం సారు. కర్ర తేనె వచ్చి ఎనిమిది వందల రూపాయలు సారు. పుట్ట తేనె వచ్చి ఆరు వందల రూపాయలు సారు. మీకు ఎటువంటి తేడా ఉండదు సారు. మా మేము తీసుకొచ్చేది ఏంటంటే ఒరిజినల్గా అలా రియల్గా తీసుకొచ్చి మేము ఈగలు కుట్టినా సరే ఎన్నో బాధలు పడి తీసుకొచ్చి మేము అమ్ముతున్నాం సారు.
చాలామంది కర్ర తేనె, పుట్ట తేనెకు తేడా తెలియక మోసపోతూ ఉంటారని అంటున్నారు. ఇలా టెస్టులు చేసినట్లయితే ఒరిజినల్ తేనె కాదో తెలిసిపోతుందని అంటున్నారు.
మేము అయితే సారు అలా తీసుకొచ్చిన వెంటనే సార్ రోడ్డు మీద తీసుకొచ్చి మేము రోడ్డు మీద పెట్టి అమ్ముతాం సారు. మీరు ఒరిజినల్ కాదా టెస్టింగ్ అంటే సారు, ఒరిజినల్ తేనె అయితే సారు మన వాటర్లో తేనె వేస్తే సారు తేనె అడుక్కెళ్ళిపోవాలి సారు. అదే డూప్లికేట్ అయితే పందారక పాకమైనా సరే, ఒక బెల్లం పాకమైనా సరే, ఒక డూ ఒక వాటర్ కలిసినా సరే సారు ఆ తేనె అనేది పైకి తేలిపోతుంది సారు. ఇంకో టెస్టింగ్ ఉంది సారు. అయితే ఇంకో టెస్టింగ్ ఏంటంటే సారు, ఒక డబ్బుల మీద తేనె వేసి కింద మంట పెడితే తేనె పైన అన్నంలా ఉడకాలి సారు. అది ఉడికితే అది ఒరిజినల్ తేనె సారు. తర్వాత అగ్గిపుల్ల కూడా మనం తేనెలో వేసి ఒక రెండు సెకండ్లు మూడు సెకండ్లు పెడితే అది తీసి మనం బయటికి తీసి మనం వెలిగిస్తే అది ఎలగాలి సారు. లేదంటే అది గాన ఏదైనా కల్తీ అయితే అగ్గిపుల్ల కూడా ఎలగదు సారు, పాడైపోద్ది. మామూలుగా మనకి వాటర్లో ఎలా పడితే అలాగా అయిపోద్దో అలా అయిపోద్ది సారు. అది సారు.
అగ్గిపుల్ల లోపల పెట్టి వెలిగిస్తే ఖచ్చితంగా ఒరిజినల్ అయితే వెలుగుతుందని అంటున్నారు. అదే నీటిలో ఈ టెస్ట్ చేసినట్లయితే ఒరిజినల్ అయితే కిందకు వెళ్తుంది, బెల్లం కలిపిన తేనె అయితే మొత్తం రంగు మారిపోతుందంటూ కూడా Haribabu చెబుతున్నారు. మీరు కూడా కర్ర తేనె, పుట్ట తేనె తీసుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మరి.